శ్రీమాత్రే నమః. వారణాసి మహాక్షేత్రంలో శ్రీ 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 అమృతానంద సరస్వతి స్వామి వారి యొక్క దివ్యచరణ సన్నిధిలో వారి సమస్త శిష్య బృందం చేత లోకహితార్థం నిర్వహించేటటువంటి ఆచార్య జయంతి పూర్వక శ్రీమన్ మహాత్రిపుర సుందరి మహాయాగానికి సంబంధించినటువంటి ద్రవ్య సేకరణ ఇది. అనేకానేక మంది శిష్య పరమాణువులు ఈ యొక్క మహాయాగార్థం భారతదేశం నలువైపుల నుండి ఈ యొక్క యజ్ఞ సామగ్రి పంపుతూ ఉన్నారు. ఇప్పటికీ మన దగ్గరికి మహాత్రిపుర సుందరి అర్చన నిమిత్తంగా పసుపు, కుంకుమ, అలాగే నిత్య డ్రై ఫ్రూట్స్ ఏవైతే నివేదనకు ఉన్నాయో అవి, ఆసనాలు ఋత్విజోత్తములకి, అలాగే దీక్షాపరులందరికీ కూడా సంబంధించినటువంటి దీక్షా వస్త్రాదులు, మహాకలశములు ఋత్వులందరికీ ఇవ్వడానికి కమండలాదులు, ఇతర విశేష ద్రవ్యాలు, అమ్మవారి విశేషార్చనలో వినియోగించేటటువంటి అకారాం అకారాది క్షకారాంత మాతృకా బీజవర్ణ ఔషధులు, అష్టగంధాలు, అడవుల్లో లభించేటటువంటి అతి ప్రాచీనమైనటువంటి మూలికలు, వనమూలికలు, అలాగే రామేశ్వరం నుండి వచ్చినటువంటి సమిధ, ఇవన్నీ కూడా సేకరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ మహాయాగ క్రమోత్సవం మరొక నాలుగు రోజుల్లో అంటే తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు వారణాసి హనుమాన్ ఘాట్లో ఉన్నటువంటి కామకోటి మందిరంలో జరగనున్నది. యావన మంది భక్తవరేణ్యులు యజ్ఞ మహోత్సవానికి విచ్చేసి ఇంకా ఈ యజ్ఞ నిమిత్తంగా చాలా ద్రవ్యాలు సేకరించుకోవాలి. అన్న సమారాధనము, అలాగే నిత్యావసరాలు, ఋత్విక్ దక్షిణలు ఇత్యాది చాలా సంభారాలన్నీ కూడా దక్షిణాదులు కూడా మనం సమకూర్చుకోవాలి. కాబట్టి అవకాశం ఉన్నటువంటి యావన మంది భక్తవరేణ్యులు ఈ మహాయజ్ఞానికి ఇతోధికంగా సహకారం చేసి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః.